ప్రతి వీర మహిళ అందరూ జనసేన క్రియాశీల సభ్యత్వాలు చేసుకొని పవన్ కళ్యాణ్ గారికి అండగా నుంచుందాం. మనం ఎన్ని ఎక్కువ సభ్యత్వాలు చేస్తే పవన్ కళ్యాణ్ గారికి అంత బలం చేకూరుద్దని కూడా ప్రతి ఒక్కరికి తెలియపరుస్తున్నాను. మన జనసేన సభ్యత్వం వల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఒక ఇన్సూరెన్సే కాకుండా మన పార్టీని బలోపేతం, మన కుటుంబాన్ని బలోపేతం చేసుకుంటానికి మనకి పవన్ కళ్యాణ్ గారికి బలం, మనము సభ్యత్వాల ద్వారా పవన్ కళ్యాణ్ గారికి మనం ఇచ్చే ఒక బలం. ఈ సభ్యత్వాలు ఎక్కువగా చేసుకొని ఎక్కువ రేపు మన నియోజకవర్గంలో ఈ సభ్యత్వాలు చాలా కీలకంగా మారబోతున్నాయి. రేపు ప్రతి గ్రామంలో ఈ సభ్యత్వం ఉంటేనే జనసేనగా గుర్తించబడతారు. జన తప్పకుండా సభ్యత్వాలు ఉండాల్సిందేను. మన సభ్యత్వాలు ఉన్న వాళ్ళనే మన జన సైనికులుగాను జనసేన పార్టీగా గుర్తిస్తాము. అది ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా కోరుకుంటూ మన వాలంటీర్ మన జనసేన వాలంటీర్ అందరికీ కూడా ఇంకా త్వరగా ప్రతి ఒక్కరికి వివరించి మన జనసేన కుటుంబాన్ని పెంచాలని కోరుకుంటూ అది మన బాధ్యతగా ప్రతి ఒక్కరిని కూడా మనం వివరించి పవన్ కళ్యాణ్కి మనం బలం చేకూర్చాలంటే సభ్యత్వాల ద్వారా బలం కూర్చుతాం. ఒక పార్టీకి ఇంత బలం ఉందని చూపించుకుంటానికి కూడా ఈ సభ్యత్వాల ద్వారానే జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్క వాలంటీర్ కూడా వివరించి ప్రతి ఒక్కరిని కూడా మన జనసేన కుటుంబంలోకి చేర్చాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.